Rajeshwari flour mill organic. ఇంతకుముందు వీడియోలో మీకు శారీ రోలింగ్ గురించి అండ్ బుటిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఇప్పుడు నేను pindi గిర్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే మా షాప్లో ఏమేమి మిషన్స్ ఉన్నాయి, అలాగే మేము ఏమేం ఐటమ్స్ pindi పడతాము, మా దగ్గర ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి అనేది మీకు క్లియర్గా తెలియడానికి మీకు ఈ వీడియో చేశాను. రెండు షాప్స్ ఉన్నాయి, ఒకటి pindi గిర్ని, ఒకటి sari rolling machine and boutique. So ఇలా మిరపకాయలు ఫస్ట్ మిరపకాయలు చూపిస్తున్నాను. ఈ మిరపకాయలు అనేది ఇలా తెచ్చి మనుషుల్ని పెట్టించి ఇలా తొడిమలు తీయిస్తాము. తొడిమలు తీయడము, ఎండబోయడం, పట్టడం అంతా క్లియర్గా చూపిస్తాను. ఇలా తొడిమలు తీయడానికి కేజీకి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. సో తొడిమలు అయిపోయిన తర్వాతకి ఇలా బయట ఎండబోస్తాం ఎండకి. ఇవి చక్కగా డ్రై అయిపోయిన తర్వాతకి మిషన్లో వేసి పడతాము. బాగా ఎండిన తర్వాతకి అంటే మేము మార్కెట్ నుంచి మిర్చి తీసుకొచ్చి తొడిమలు తీయించి ఎండబోసి ఇలా కంప్లీట్ ప్యూర్ ఆర్గానిక్, అంటే ఆర్గానిక్ అంటే మనము ఫ్రెష్ కారం కల్తీ లేకుండా ఉంటుంది. ఇప్పుడు బయట కెమికల్స్ కలుపుతారు, కలర్స్ యాడ్ చేస్తారు రెడ్గా ఉండడానికి. సో మన దగ్గర అలా ఉండదు, ఫ్రెష్ ఉంటుంది. ఎందుకు అంటే మనకు నమ్మకంతో ఈ బిజినెస్ పెట్టాము. ఈ షాప్కి వచ్చి ఏది తీసుకున్నా సరే వీళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉంటుంది అండ్ కల్తీ ఉండదు అని నమ్మాలి. pasupu కానీ karam కానీ ఏది కల్తీ ఉండదు. ఏదైనా సరే ఐటెం మా దగ్గర కల్తీ అనేది ఉండదు, ప్యూర్ ఒరిజినల్ ఉంటుంది. మిర్చి ఎండబోసిన తర్వాతకి ఇది మొత్తం నీట్గా మిర్చి ఎండబోసాక ఇది ఎండిన తర్వాతకి గ్రైండ్లో వేసేస్తాము. మీ ముందే బట్టి ఇస్తాము, మీ ముందు పట్టైనా ఇస్తాం. మేము మిర్చి తెస్తే, లేదు అంటే మేము మేము షాప్లో అమ్మడానికి మిర్చి వరంగల్ నుంచి మిర్చి తెప్పించి వాటిని తొడిమలు తీయించి ఎండబోసి పట్టి పెడతాము, డబ్బాలలో పోసి పెట్టుకుంటాము. దాంట్లో ఎటువంటి డౌట్స్ ఉండవు. మాకు ఒరిజినల్ కారం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. వాడిన తర్వాతకి బై చేయండి.
ప్లీజ్ అందరూ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఎండబోయడం అయిపోయింది, ఇప్పుడు మిషన్ పట్టడానికి తెచ్చాము ఇలా. సో అవి ఎండి కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాతకి మిషన్లో వేస్తాము. మేము ముందే ఇలా పట్టి ఇస్తాం. మేము మిర్చి తెచ్చి పట్టి డబ్బాలో పోసి మీకు అమ్మి కారం డైరెక్ట్ కొనుక్కొని పోయినా కూడా ఇదే ప్రాసెస్ ఉంటుంది. మిర్చి తీయిస్తాం, మిర్చి తెస్తాము, తొడుమలు తీయిస్తాము, కారం పట్టి డబ్బాలో పోసి పెడతాం. ఈ పసుపు నెక్స్ట్ పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అనేది మేము తెచ్చి పట్టి డబ్బాలో పోసి పెడతాము. ఇది ప్రాసెస్ ఉంటుంది. డైరెక్ట్ కొమ్ములకు ఇది పసుపు రెడీ అవ్వడానికి టూ మిషన్స్ కావాలి. ఒకటి కొమ్ములు, ఇప్పుడు ఈ లావు కొమ్ములు ఉన్నాయి కదా, ఇవన్నీ పగలగొట్టడానికి ఈ మిషన్. ఇది పగలగొట్టిన తర్వాతకి మళ్ళీ ఈ పొడిని అంతా ఇంకొక మిషన్లో వేస్తాము, అది చూపిస్తాను. ఆ తర్వాతకి అది పసుపు అవి మెత్తగా గ్రైండ్ అయ్యి పసుపులాగా వస్తుంది. సో టూ ప్రాసెస్ ఉంటాయి, పగలగొట్టేది ఒకటి, మెత్తగా పసుపు అయ్యి వచ్చేది ఒకటి. మిషన్ టూ మిషన్స్ యూజ్ చేయాలి దీనికి. ఇది పగలగొట్టిన తర్వాతకి పసుపు అనేది ఇలా ఉంటుంది. మళ్ళీ దీన్ని గ్రైండ్ చేయాలి మెత్తగా, ఇంకో మిషన్లో వేయాలి దీన్ని. సో ఇది ఫైనల్ స్టెప్. మనకి పసుపు మెత్తగా గ్రైండ్ అయ్యి వస్తుంది.
ఇది పసుపు. దీంట్లో కూడా ఎటువంటి కల్తీ ఉండదు, ఒరిజినల్ పసుపు ఉంటుంది. అవి జొన్నలు, బియ్యము, అన్ని రకాల pindi పట్టబడును. తడి బియ్యము, పొడి బియ్యము, రాగులు, సజ్జలు, తడి బియ్యం, పొడి బియ్యం, తడి బియ్యము, పొడి బియ్యము, రాగులు, సజ్జలు, గోధుమలు, జొన్నలు, అన్ని రకాల పిండిలు పట్టబడును. అలాగే అమ్మబడును. మా దగ్గర మేము అన్నీ అమ్ముతాము. మీకు కావాలి అనుకున్నా కూడా మా దగ్గర బై చేసుకొని pindi పట్టించుకొని వెళ్ళొచ్చు. జొన్నలు, సజ్జలు అన్నీ అమ్ముతాము. మీ ముందే ఇలా pindi పట్టి ఇస్తాము. చాలామంది కారంలో కల్తీ కలుస్తుంది, పసుపులో కల్తీ కలుస్తుంది. మన దగ్గర అలాంటివి ఏమీ ఉండవు. ఇది శనగపప్పు బియ్యము. ఏదైనా సరే ఇడ్లీ, దోశ అన్నీ పడతాం, pindi అన్నీ. dhaniyapowder, dhaniyapowder పడతాము. ఇది మనకు మినపప్పు వడలకి మినపప్పు pindi కూడా పడతాము. ఇడ్లీ, దోశ pindi పడతాము. గుంట పొంగనాలు, ఇడ్లీ, దోశ, వడ ప్రతి ఒక్క రకం మనకు హోటల్లో వాళ్ళు కూడా పట్టించుకొని వెళ్ళొచ్చు. అన్ని రకాల పిండిలు, సజ్జలు, రాగులు, జొన్నలు, మొక్కజొన్న. ఇది చింతపండు పచ్చడికి pandumirchi, చింతపండు పచ్చడి చేసుకోవడానికి వాడతాం కదా, pandumirchi కూడా పడతాము ఇక్కడ చింతపండు పచ్చడికి. ఇది sakinalu, అరిసెల pindi, ఈ అన్ని పిండిలు పడతాము. గోధుమ pindi, జొన్న pindi, ఇది బియ్యం pindi, అన్ని రకాల pindi పట్టబడును మరియు అమ్మబడును.